హాయ్ ఫ్రెండ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to our my YouTube channel. ముచ్చట ఏంటంటే, ఇలా రేస్ పెళ్ళికి మేము గుంటలు చేయబోతున్నాం మామిడి చెట్లకు. ఇది వచ్చేసి తిప్పన్నపేట, బీర్పూర్ రోడ్. ఈ లొకేషన్ అయితే మంచిగా ఉన్నది. ఆల్రెడీ మేము తోటలోకి ఎంటర్ అయినాం. ఇది ఉసిరి చెట్టు. మామిడి చెట్లల్లో గడ్డి బాగున్నది. ఈ రోడ్ పొంట మాత్రం బురద బాగా అయింది. కేజీలు పోయినాయి కాబట్టి బాగా బురద అయింది. మన రాజు ఫోటోలు తీసుకుంటుండు. అక్కడ కనిపించేది తలుపుల గుట్ట అంటారట ఇది. మన రైతులు నాటు వేయడానికి కేజీలు కొట్టి పొలం రెడీ చేసారు. ఈ కనిపించే గుడి శివాలయం. మేము పనిచేయ పోయిన మామిడి తోటలోనే ఉన్నది. ఇక్కడ ఎల్లమ్మ, శివాలయం, ఆంజనేయ స్వామి, పోషమ్మ చుట్టూ ఉన్నది. ఈ కనిపించేదే శివాలయం. కొన్ని కారణాల వల్ల ఈ కొంచెం గుడి మూసేసిర్రట. గుడి చూడటానికి సూపర్ ఉన్నది కానీ దీన్ని ఎవరు క్లీన్ చేయలే. కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు వస్తలేరట. ఫస్ట్ ఇక్కడ జాతర సుధా జరిగిందట. ఇక మేమైతే ఈ మామిడి చెట్లలో గుంటలు చేయొచ్చినాం. ఇక కనిపించేది ఆంజనేయ స్వామి, రేకులు వేసిర్రు. గుడి కట్టలే కానీ అట్లా రేకులు వేసిర్రు. కానీ గడ్డి మాత్రం బాగున్నది ఇందులో. మేము పని చేయంగా రెండు మూడు పాములు కనిపించినాయి. ఒకటి చేరిపోతూ నాగంపాము కనిపించింది. మనోళ్ళు అయితే ఇక గుంటలలో మందు పోతుర్రు. అక్కడ కనిపించేదే అది ఎల్లమ్మ ఉన్నది ఆ రేకులలో. మన రాజు వర్ధన్ పోతుర్రు.
మనోళ్ళు అయితే 20, 20 20 బత్తి ఇప్పిర్రు, బకెట్లలో పోసుకొని చెట్టు మొదట్లలో పోతుర్రు. మా కాక శంకరి, మా అన్న రాజన్న బీస్ బీస్ పోతుర్రు చెట్లలో. ఇక్కడ బాగా తాగి బీరు సీసాలు ఈడ పెట్టిర్రు, వాళ్ళు పార్టీ చేసుకున్నట్టున్నారు. మొగిలి దీనికి రెండు దోశలు, మూడు దోశలు బీసి బీసి పోతుండు. అందులో అయిపోయిందని మా కాక శంకర్ అందులో నింపుతుండు బకెట్లో. మా రాయన్న నిలబడి చూస్తుండు. పోయడం వల్ల కొంచెం చెట్టు పచ్చబడి పూత కాత ఎక్కువ వచ్చే అవకాశం ఉందంట. బెండలు పగలగొడుతుండు మా బామ్మర్ది వర్ధన్, మా రాజన్న చూస్తుండు. అన్న వెంకటేష్ ధరంపురే, వీరవేణి వెంకటేష్. బత్త మందు కావాలన్న బత్త ఎత్తుకొచ్చిండు, కట్టి ఇప్పుతుండు దాన్ని. ఇక నేనైతే ఇంట్లో పోసుకున్నా. అందులో పోసుకొని నేను సుధా చల్లటానికి పోతున్నా. ఈ అన్న మళ్ళీ మందు తేవడానికి పోయినాడు. మా కాక జగన్, మొత్తం ఎనిమిది మంది పోయినాం ఫ్రెండ్స్ మేము. అందరు ఇదే పని. కానీ గడ్డి మాత్రం బాగున్నది. మీరు పోయినప్పుడు కొంచెం చూసుకొని పని చేయరు. మా అన్న నరసన్న, అందరం ఇదే పని చేస్తున్నాం ఫ్రెండ్స్. మనోడు అయితే ఫాస్ట్ చల్లుతుండు. మా కాక శంకరి, రాయన్న బత్త ఎక్కపోతుర్రు ఇక. ఆఖరికైతే వర్షం వచ్చింది. వర్షం వచ్చిన వాళ్ళు అందరం ఒక్క కాడికి చేరినాం. బాగా వర్షం వచ్చింది. అందరం ఒక్కకాడనే గుంపు కొట్టినాం ఇక. ఈ వానలకైతే గడ్డి బాగా పెరిగింది. మీరు సుధా పని చేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ చేయరు. పాములు బాగున్నాయి. మా కాక జగన్ కవర్ వేసుకున్నాడు. వెంకటేష్ అన్న చేతులు కడుక్కుంటుండు. నర్సన్న, రాజమౌళి అందరూ ఒక్కటే కాడికి వచ్చినాం.
మా శంకర్ కాక బీడి తాగుతా అని ట్రై చేస్తుండు. ఈ ఆఖరికి అయితే ఆటో వచ్చింది. ఆటోలో సామాన్ మొత్తం ఎక్కిస్తారు. ఈ ఆటో మేమైతే అందరం పోవడానికి రెడీ ఉన్నాం. బురద బాగున్నది, వాన కొట్టడం వల్ల మేము కొంతమంది నడిచిపోయినాం. కానీ లొకేషన్ మాత్రం మంచిగా ఉన్నది చూడటానికి. కాకా జగన్ కవర్ వేసుకొని పోతుండు, రెయిన్ కోట్. రాజు. ఇప్పుడు కొట్టిన వర్షానికి ఎన్ని నీళ్ళు అయినాయి. మొగిలి ముంగట నడుతుండు మా అన్న రాజన్న. ఆల్రెడీ ఆటో పోయి ఆడ ఆగింది. ఇక మేము సుత పోతున్నాం. ఇప్పుడు కొట్టిన.